నమస్తే, Ragachandra ఛానల్ అండి. అందరు బాగున్నారు, నేను బాగున్నానండి. ఈరోజు తిరువల్ శనివారం మూడో వారం అండి. ఇక్కడ అంటే దసరా పోయిన తర్వాత మూడో రోజు తిరువల్ శనివారం మూడో వారం వచ్చింది. అంటేనండి ఇక్కడ అశ్వయుజ మాసం అప్పుడే తిరువల్ శనివారాలు వస్తాయి. తిరువల్ నెల అంటారు ఇటు సైడ్, అంటే ఈ చిత్తూరు ఈ సైడ్ అంతా తిరువల్ నెల అంటారు. ఈ తిరువల్ నెలలో వచ్చే నాలుగు శనివారాలను ఒక పండగలాగా చేసుకుంటారు. దాంట్లో మూడవ శనివారాన్ని చాలా పిండి దీపాలు పెట్టి టెంకాయలు కొట్టుకొని మహానైవేద్యాలు ఇచ్చి అందరి ఇంటిల్లిపాది నామాలు పెట్టుకొని గట్టిగా గోవిందుడి నామాలు తలుచుకొని ఆయనకి మహా నైవేద్యం ఇచ్చి ఒక పండగలాగా చేస్తారండి. ఇంకంటే రెండు రోజుల ముందరే అయిపోయింది దసరా. దసరా అయిపోయిన తర్వాత ఇన్ని రోజులు కలిసం పెట్టుకొని పూజ చేసుకున్నాను కదా, ఆ కలిసం తీసేశాను. కానీనండి బేస్తవారం రోజు దసరా రోజు ఆయిల్ పెట్టిన అఖండలం మాత్రం శాంతించలేదండి, చక్కగా వెలుగుతుంది చూసారా ఆగ్నేయ మూలలో. ఇంకా నేను ఏడు పిండి దీపాలు పెట్టానండి. ఈ ఏడిట్లో ఆరు మామూలు బియ్య పిండితో చేసిన దీపాలండి, ఒకటి మాత్రం పెద్దది గండా దీపంలాగా చలిమిడి పిండితోటి చేసినానండి. ఈ చలిమిడి పిండితో చేసిండేది అందరూ ప్రసాదాలుగా స్వీకరించటానికి చలిమిడి పిండితో అంటే బెల్లం పాలుతో వాటితో కలిపి అన్నిట్లో పాలు పోసాను, కానీ చలిమిడి దాంట్లో మాత్రము కంపల్సరీ బెల్లం వేసి చేశాను. అది అందరం ప్రసాదంగా కూడా తీసుకుంటామన్నమాట. దాంట్లో ఆవు నెయ్యి వేసానండి. ఆ చిన్న బాటిల్ చూసారా, అది వంద రూపాయలండి. చిన్న చితక జనాలు నేతి దీపాలు పెట్టాలంటే పెట్టగలుగుతారండి? అంత కరువైపోతుంది నెయ్యి, రేట్లు అట్లా పెరిగిపోతుంది. నేను అన్నిట్లో కొద్ది కొద్దిగా నెయ్యి వేసి ఆవు నెయ్యిని, తర్వాత దీపం నూనె వేసానండి. దాన్ని నిండుకు వేయడం వల్ల ఏమవుతుంది, దాదాపు గంట నుంచి రెండు గంటల వరకు చక్కగా పిండి దీపాలు వెలుగుతాయండి. ఆ విధంగా నిండుగా వెలిగించిన పిండి దీపాలు చూసుకోవాలంటే నా మనసుకు చాలా ఆనందం కలుగుతుంది. ఎంతో ప్ర ప్రశాంతంగా ఆహ్లాదంగా దేదీప్యమైన ఆ దీపకాంతులతో చాలా ఆనందం కలుగుతుందండి చూసుకుంటా ఉంటే. ఆ విధంగా ఆయనకి పిండి దీపాలంటే చాలా ఇష్టం వెంకటేశ్వర స్వామికి. అందుకే అందరూ సాధ్యమైనంత వరకు ఈ మూడో వారము పిండి దీపాలు పెట్టుకుంటామండి. ఆయన వెంకటేశ్వర స్వామికి ఏడు సంఖ్య ముఖ్యం కదా, అందుకని ఏడు పిండి దీపాలు. ఇక్కడనండి ఈ తిరువల్ నెల టైంలో తమిళనాడు నుంచి ఎక్కడెక్కడ నుంచో నడిచి వస్తారండి. నడిచి వస్తే కాళ్ళంతా బొబ్బలు ఎత్తిపోయి ఉంటాయి. మరి డాక్టర్లు అయితే ఆ బొబ్బల్లో నుంచి నీరు తీసి బాగా బ్యాండింగ్ కడతారంటే మళ్ళీ నడవడానికి మంట లేకుండా ఫుల్లుగా ఉంటారండి. ఈ నెలంతా భయంకరంగా జనాలు, ఎక్కువగా తమిళనాడు జనాలే ఉంటారు తిరుమలలో.
ఈ అసలు శిలాతోరణం దగ్గర నుంచి క్యూ ఉందంటండి. అసలు మనము పోయి ఆ వెంకటేశ్వర స్వామికి దండం పెట్టబనిలే. ఆ క్యూ లైన్లో పడిగాపులు పడి వందలాది కిలోమీటర్లు నడిచి వచ్చి కాళ్లకు బొబ్బలెక్కిన ఎంతో ఓపికతో ఆ క్యూ లైన్లో నిలబడి ఆ స్వామివారి దర్శనం కోసం పాటుపడుతున్న ఆ మహాభక్తులకు మనం నమస్కారం చేసుకుంటే చాలు, వాళ్ళ సాధ్యమైతే వాళ్ళ సేవ చేసుకుంటే చాలు, అంతకంటే గొప్ప భాగ్యమా అనిపిస్తుంది. ఎంత ఓపిక ఉందండి వాళ్ళకి. సరే, అంతా అయిపోయిందండి. మరి అందరికీ నామాలు పెట్టేస్తున్నాను అనమాట. నేనైతే తెల్ల నామాలు పెడుతున్నాను, మా కోడలైతే తిరునామం పెడుతుంది అన్నమాట గబగబా. ఇంకా మా అబ్బాయికి డ్యూటీ టైం అయిపోతుంది, ఇంకా వెళ్ళాలి తొందరగా అనేసి తొందర ఇస్తుంటే గబగబా నేను నామాలు పెట్టేశాను. మా వారికి నామాలు పెడితే అంత బాగా కుదురుతుందండి. అంతా ఆ గోవిందుడే దిగొచ్చినాడా అనిపిస్తుంది ఆయనకి. నామాలు అంత బాగా మ్యాచ్ అయిపోతాయన్నమాట. ఇంటిల్లి పాదికి నామాలు పెట్టేశాను. నామాలు పెట్టిన తర్వాత మళ్ళా స్వామి వారికి నైవేద్య ప్రసాదాలు ఇచ్చేసి చూడండి ఎంత చక్కగా కుదిరిందో మా వారికి నామము బాగా కుదురుతుందండి. ఇంకా మహా నైవేద్యాలు ఇచ్చేసాము. ఇచ్చిన తర్వాత స్వామివారికి చక్కగా కర్పూర తాంబూలము నైవేద్యము అన్నీ ఇచ్చి గోవింద నామాలు గట్టిగా చెప్తారండి. ఇంటిల్లి పాది గట్టిగా ఎలుగెత్తి గోవిందా అని పిలిస్తే ఏవమ్మా అని వస్తాడంట. అందుకని ఇక్కడ నమ్మకాలు బాగా గట్టిగా ఎలుగెత్తి పిలుస్తారండి గోవిందుణ్ణి. గోవిందా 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 అని మనం అరిస్తే, మనం ఇక్కడి నుంచి పిలిస్తే అక్కడి నుంచి పలుకుతాడండి ఆయన. అందరికీ ఇలా పూజ అంతా అయిపోయిందండి మాది. పూజ అయిపోయి నైవేద్యాలు ఇచ్చేయాలన్నమాట. బాగా మా ఇవన్నీ చిన్న చిన్న పటాలేలేండి, పెద్ద పటాలు అయితే లేదు. చూడండి కన్నులకింపు.
ధియో యో న ప్రచోదయాత్. ఓం ధూపదీప నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణమయ స్వాహ, పానమయ స్వాహ, వ్యానమయ స్వాహ, ఉదానమయ స్వాహ, సమానమయ స్వాహ స్వాహ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపోసనం స్వాహ. ఓం ఏడుకొండలవాడ హస్త ప్రక్షాళనం సమర్పయామి, పాద ప్రక్షాళనం సమర్పయామి, ముఖ ప్రక్షాళనం సమర్పయామి, పునరాచమనీయం సమర్పయామి. శ్రీ గురుదేవ నమః. ఈశ్వర పరమేశ్వర జగదీశ్వర ఓంకార స్వరూపం నమ శివాయ శంభో శివశంకర హర హర మహాదేవ లింగాకారక నంది వాహన అగ్నిలింగ వాయు ఆత్మలింగ జ్యోతిర్లింగ పంచభూతాత్మకే పంచశివాత్మకే పంచలింగాత్మకే ఓం క్లీం నమ శివాయ. ఓం మృత్యుంజయేశ్వర దేవతాభ్యోం నమః. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. ఏడుకొండలవాడ గోవిందని చెప్పండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద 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 అలివేలు మంగమ్మ తల్లి గోవింద గోవింద.
గోవింద.
అష్టలక్ష్మి శ్రీ గురుదేవతాభ్యాం నమః. శ్రీ సాయినాథాయ నమః. ఓం నమో నమః. ఇప్పుడు చెప్పండి గోవింద చెప్పండి అందరు.
గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద.
అలా ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద. స్వామి వెంకటరమణ సం- అందరి పూజ అయిపోయిందండి. గోవిందనామాలు చెప్పేసినాము. ఇంకా తర్వాత ప్రదక్షిణ నమస్కారాలంతా అయిపోయినాయండి. నమస్కారాలు చేసుకొచ్చాము. ఇంకా మా మనవరాలు వెళ్ళి అందరికీ నేను తీర్థం పోస్తా తీర్థం పోస్తానని అందరి చేతిలో అమ్మాయే అందరికీ తీర్థాలు పోసిందండి. తీర్థం తీసుకొని ప్రసాదాలు తీసుకున్నాం. అంతటితో మాకు ఈరోజు పూజా కార్యక్రమం అయిపోయింది. మీ అందరికీ కూడా ఆ భగవంతుడు వెంకటేశ్వరుని ఆశీర్వాదం ఉండాలని కోరుతున్నానండి.